హాయ్ ఫ్రెండ్స్, నేను మా అల్లుళ్ళు మా తమ్ముడు అందరం కలిసి ప్రభాస్ కల్కి మూవీకి నెల్లూరులోని సిరి హాల్కి వెళ్ళామండి. అయితే బైక్ పార్కింగ్ కోసం నేను బయటకు వెళ్ళేసి ఇప్పుడే వచ్చాను. ఇప్పుడు మీకు కనపడుతుంది కదా, అదే సిరి హాల్ అండి. బయట మా వాళ్ళందరూ నా కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. నేను వెనక నుంచి వచ్చి వీడియో తీస్తూ వాళ్ళకి సర్ప్రైజ్ ఇచ్చాను. ఇప్పటికే లోపలికి వచ్చాను. లోపల చూడండి, ప్రస్తుతానికి తొందరగా రావడం వల్ల హాల్ అంతా ఖాళీగా ఉంది. ఈ లోపల హాల్ అంతా ఒక రౌండ్ వేద్దామని అటు చూస్తూ ఉన్నాను. తర్వాత వచ్చేసి ఇంకో మా వాడు ఏదో సిన్సియర్గా ఏదో ఫోన్ నొక్కుతూ ఉన్నాడు. పక్కన వెనక బుద్ధుడి విగ్రహం కనపడితే అక్కడికి వెళ్తూ ఉన్నాను. అయితే ఈ లోపల కల్కి పోస్టర్ కనపడింది. ఒకసారి పోస్టర్ కాడికి వెళ్ళి ఒక లుక్ వేసుకుందామని వెళ్తుంటే మా వాడు నన్ను ఆపేశాడు, ఆగు మామ అని. సరే అని చెప్పి మా వాడితో ఒక సెల్ఫీ వీడియో తీసుకుంటూ షార్ట్ తీద్దాం అనుకుంటే మధ్యలో బ్రేక్ వచ్చింది. ఈ లోపల వచ్చి ఫుడ్ క్యాంటీన్ ఎలాగుంటుందో చూపిద్దామని లోపలికి వచ్చానండి. ఇదంతా మీకు కనపడేదంతా ఫుడ్ క్యాంటీన్. ఓ పక్క లెఫ్ట్ సైడ్ అంతా అదే విధంగా ఉంది. రైట్ సైడ్ మటుకు మనం కూర్చునే దానికి సీట్లు అన్నీ ఉంటాయి. కానీ చాలా హాల్ మటుకు చాలా ఫ్రీ ఓపెన్ ప్లేస్ ఎక్కువగా ఉంటుంది. ఇంకా మా వాళ్ళు రిలాక్స్గా ఉన్నారు, ఇంకా టైం ఉందని చెప్పేసి. ఇప్పుడే షో మొదలైందండి, అందుకోసం పంపిస్తూ ఉన్నారు. సినిమా హాల్ లోపలికి ఇప్పుడే వెళ్తూ ఉన్నాము. ఇప్పుడే లోపలికి వెళ్తూ ఉన్నాము. అసలు లోపల ఎలాగుందో చూపిస్తాను. ఎంటర్ అయ్యామండి హాల్ లోపల. కానీ మన స్క్రీన్ చిన్న స్క్రీను, ఒకసారి చూడండి, ఇంకా ఎవరూ రాలేదు. హాల్ మొత్తం ఖాళీగా ఉంది. ఒకసారి స్క్రీన్ ఎలాగుంటో చూపిస్తూ ఉన్నాను. మా మా రో వచ్చేసి డి ఫోర్ అండి, కాబట్టి కింద నుంచి పైదాకా పోవాలి. నిదానంగా చూసుకుంటూ వెళ్తూ ఉన్నాను. ఈ లోపల మా వాళ్ళు నాకన్నా ముందే తొందరగా వెళ్ళిపోయారు. కానీ జనాభా రాకపోవడం వల్ల కొంచెం రిలాక్స్గా నిదానంగా పోతూ ఉన్నాను. మా రో వచ్చేసిందండి. ఇప్పుడే అందరం వరుసగా కూర్చో ఉంటున్నాము. మా వాళ్ళు నాకు సీటు ముందు ఇవ్వకుండా పక్కన ఇచ్చారండి. కానీ నాకేం హైట్ చాలా తక్కువ వల్ల కనపడటం లేదు. కానీ మీకోసం ఒకసారి వీడియో చూపిద్దామని అటు ఇటు చూపిస్తూ ఉన్నాను.